Very sober, extraordinary talented <laughs> Niharika Konidela గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. యా,
ఇక్కడ నుంచోండి, పోనీ ఇక్కడ రా, నా దగ్గర పైకి ఇక్కడ రా.
ఒక్కరి లేదు అడుగుతున్నప్పుడు.
ఎప్పుడు కలిసాం వినయ్ మనం? 1 year అయిందా? 1.5 year, 2 years అయిందా? నేను ఎందుకు వచ్చానంటే నన్ను వినయ్ పాపం ప్రీమియర్కి పిలిచాడు, బట్ నేను ఊర్లో లేక I was busy and I could not come. Pre release అని తెలిసిన తర్వాత నువ్వు నన్ను పిలిచావా నేను వస్తానని చెప్పాను వినయ్?
మీరు వస్తున్నారు.
Because అదేదో నా ఫంక్షన్కి నన్ను పిలవకపోతే బాగోదు కదా. సో నన్ను ఏంటి పిలవట్లేదు నన్ను, నేను లేనని అనుకుంటున్నాడు అని. Then I was like no, I 100% want to be here. ఒక్క మెయిన్ రీజన్ నేను ఎందుకు వచ్చానంటే, ఫస్ట్ ఫిలింలో రిలీజ్ టైంలో స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు రూమ్ అంతా రెండు విషయాలతోటి ఫిల్ అయిపోతుంది. ఒకటి బెరుకు, చాలా ముద్దుగా ఉంటుంది, చాలా చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది చూడ్డానికి, బెరుకు బెరుకు సార్. ఇంకోటి హోప్. ఆ హోప్ మీ వల్ల వీళ్ళకి వస్తుంది, వీళ్ళ వల్ల ఇంకా చాలామందికి వస్తుంది. అండ్ చాలా నేను అసలు పెద్దదాన్ని కాదు, ఒక సినిమానే చేశాను feature film. But Vinay, Razak, Akhilesh, Akshay, నా రవి, చందు, అన్వర్, వంశీ, సంధ్య, గోపి, ప్రొడ్యూసర్ గారు, బెండకాయ ఓకేలే, మీ అందరూ this is your first film, most of them. గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఫిలిం మళ్ళీ రాదు, ఈ ఫీలింగ్ అద్దరిపోతుంది, గుర్తుపెట్టుకోండి. It's the best feeling ever. ఇందాక చాలామంది వల్ల నేను ఇక్కడ ఉన్నానని అందరు చెప్తారు ఫస్ట్ సినిమా అప్పుడు, అస్సలు మర్చిపోకు Vinay, because that is the fuel that will keep us going. And నేను కూడా అసలు సాగు నన్ను ఊరికే ప్రీమియర్ చూడడానికి పిలిచారు. నేను ఎందుకు వెళ్ళి, అంకిత్ అని ఒక ఫ్రెండ్ ఉన్నాడు వీళ్ళకి, నాకు తెలియదు, I don't know what role Ankit plays in my life, అది ఏ కాస్మిక్ ఎనర్జీ వల్ల వచ్చాడో కానీ because of Ankit నాకు వంశీ గారు పరిచయం అయ్యారు, వినయ్ పరిచయం అయ్యాడు, and so many other directors that I'm going to work with. So on this stage thank you Ankit, నాకు వినయ్ని పరిచయం చేసినందుకు. సో జస్ట్ చూడ్డానికి వెళ్ళాను అండ్ నేను అనుకున్నాను సర్లే పెద్దోళ్ళు, సినిమా ఇండస్ట్రీలో ఫస్ట్ సినిమా అంటే చాలా ఇయర్స్ నుంచి ట్రై చేసిన వాళ్ళు ఉంటారు కదా, సో నేను కొంచెం ఏజ్డ్ వాళ్ళని ఎక్స్పెక్ట్ చేశాను. వీళ్ళకి అప్పుడప్పుడే గడ్డాలు మీసాలు అప్పుడే వచ్చినట్టున్నాయి. And I fell in love with వీళ్ళకి ఏంటంటే ఎక్కడికి వెళ్ళాలో తెలుసు, నేను వెళ్ళిపోతా భయ్, బరాబర్ వెళ్ళిపోతా, ఎట్లనే వెళ్ళిపోతా, నేను పాక్కుంటూ ఈదుకుంటూ వెళ్ళిపోతా. That confidence is what gave me confidence to stand behind them. And this is why I love cinema. This is why I do not leave cinema. అంటే ఒక బిగ్ పార్ట్ ఆఫ్ నేను ఇండస్ట్రీలో ఎందుకున్నాను అంటే డెఫినెట్గా family. The other part of నేను ఇండస్ట్రీలో ఎందుకున్నాను అంటే it's because I love, నాకు ప్యాషన్ చూస్తే చాలా ముచ్చటేస్తుంది. అండ్ I think హార్ట్లోంచి వచ్చిన stories are the best stories. And I think Anand also will vouch for it, because the films that you also did, it was most of them were first time directors, and all stories I feel like come from the heart. I think you can vouch for this when I say this. So you have a great, great, great future. So Sri Chidambaram garu cinema నేను చూడలేదు, కానీ నాకు మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సినిమా ఎలా ఉంటుందో తెలుసు, నువ్వు ఇచ్చిన నరేషన్ తగ్గట్టు తీసినట్టుంటే. సో ఇట్లాంటి ఫిలింని బ్యాక్ చేసుకొని వచ్చినందుకు producer sir, it's not a small thing at all. నేను చెప్తున్నా, కమిటీ కుర్రోళ్ళు లాంటి సినిమా నేను ఈపు మీద వేసుకున్నందుకు నాకు తెలుసు ఆ స్ట్రెస్ ఎలా ఉంటుందో. అండ్ మీలాంటి వాళ్ళు ఎక్కువ మంది వస్తేనే ఇండస్ట్రీ ఊపిరి తీసుకుంటుందని నా నమ్మకం. వంశీ నందిపాటి గారు, మీరు చాలా నా గురించి చాలా స్వీట్గా మాట్లాడారు, thank you so much. But ఆ చెప్పిన దాంట్లో నాకు ఒకటైతే ఏమనిపించింది అంటే, ఆ బెరుకు అదేదో వదిలేశారు ఏదో అన్నారు కదా, I'm so glad sir, I'm so glad. ఎందుకంటే ఫస్ట్ సినిమాకి ఎవరైనా నుంచొని ఇలా, నేను ప్రొడ్యూసర్ గారి గురించి మీరు నాకు చెప్పారు, like he doesn't know what he's getting into. ఆయన కూడా ఏం చూసుంటారు, నేను మీరు ఏం చూసానో అదే చూసారు. But it's your responsibility to make producers like him win. ఎందుకంటే ఇలా ఈయన ఇంకా చాలామందికి రెడ్ కార్పెట్ వేసి ఇండస్ట్రీలోకి ఇన్వైట్ చేస్తారు. So my heartful, heartful wishes and tightest hugs to this బంగారం లాంటి team. You will always, always be, I will always be behind you guys forever and ever and ever, and this is my word. మీరు ఎంత పెద్దగా అయిపోయి మీకు ఎంత పెద్ద గడ్డలు వచ్చేసి ముసలిగా అయిపోయినా కూడా నేను వెనకాల ఉంటా. బ్రిటిష్ నన్ను అమ్మకి మని మదర్ తెరెసా గారిని చేసావంటే చంపేస్తా. Thank you so much. I really really enjoyed sitting there. And ఒకరి గురించి మాట్లాడాలి. అసలు ఈ సినిమాలో పాట పాడితే నాకేదో వస్తుంది అసలు it doesn't matter to someone so legendary as Keeravani గారు. అసలు ఈ సినిమాలో పాట పాడాల్సిన అవసరం లేదు. ఈ పాట పాడినంత మాత్రానే ఆయన వికీపీడియాలో, it's not like a big addition. But అలాంటి వాళ్ళు ఇలాంటి సినిమాని నమ్ముతున్నారు అంటే ఎంత అది నేను I don't know how to explain that feeling. It's I said I don't know how to explain, guys. <laughs> I don't know how to explain this feeling, but నేను ఒక డిఫరెంట్ ఫీలింగ్ తోటి ఇక్కడికి వచ్చాను, but I'm going fully energized and all credit goes to you guys. Thank you so much. And ఫ్రెండ్స్ని నమ్మాలి అనేది ఏదైతే ఉందో, it's a very good thing. Vamsi, I loved your acting in Saagu. First నేను సాగు చూపించింది మా నాన్నకి. మా నాన్న అన్నారు, ఈ అబ్బాయి చాలా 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 బాగా చేశారు. And my dad told me you have like a bright future. Not that his word is only that is legit. Everyone will see on Feb 6th what you have. I'm very eager to work with you. Very, very eager. Sandhya, all the best. Everyone, all the best. I love you, love you, love you. Thank you so much for making Sri Chidambaram Garu happen.
Thank you Niharika garu, thank you so much.
Thank you.
Yeah, అయ్యయ్యో నిహారిక గారు, మీకు కూడా ఇన్సెక్యూరిటీస్ ఏమన్నా ఉన్నాయా? మీకు ఏమన్నా ఇన్సెక్యూరిటీస్ ఉంటాయా అసలు?
నాకా? ఎందుకు, నేను మనిషిని కదా? Of course I have many.
Okay, ఎలా, ఏంటి?
Oh, ఏదియా? That I have a gummy smile. చిన్నప్పుడు it was a very big insecurity, but చిన్నప్పుడు it was a insecurity, but later I embraced it like Chidambaram.
Super, thank you, thank you so much. So.